నమస్తే అండి, welcome to my channel. Please like, share and subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో పెళ్లి పనులు మొదలు పెట్టడానికి మొదటిగా చేసే పని అదేనండి, వినాయకుడు బియ్యం కడతాం కదా, దాన్ని అయితే చూపిస్తున్నా. వినాయకుడు బియ్యం కట్టుకోవటానికి ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తం టైంకి ముందుగానే మనం అనేది స్టార్ట్ చేసుకోవాలి. మన పూజ టైం ఎంత ఉంటుంది అనే దాన్ని బట్టి అంత ముందుగా అయితే పూజా కార్యక్రమం అంతా మొదలు పెట్టుకోవాలి. ఫస్ట్ వైట్ టవల్ తీసుకోవాలండి. దానికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టుకుని ఒక ప్లేట్లో వేసుకుని పెట్టుకుని దానిలో మనం 5, 9, 11 ఎన్ని తవ్వలు బియ్యం వేసుకుందాం అనుకుంటున్నామో అన్ని తవ్వల బియ్యాన్ని అయితే పక్కన పెట్టుకొని పసుపు వినాయకుడిని చేసి పక్కన పెట్టుకుని దీపారాధన అంతా రెడీ చేసుకుని ఫస్ట్ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఒక 5 గుప్పెళ్ళ బియ్యం అయితే దానిలో వేస్తారు. తర్వాత మేమైతే ముత్తైదువులందరినీ పిలుచుకుంటాము, వినాయకుడి బియ్యం కట్టుకుంటున్నాము అని. వాళ్ళతో కూడా ఒక 3 3 దోశల బియ్యం అయితే ఆ టవల్లో వేయించుకుని దానిపైన పసుపు వినాయకుడిని పెట్టుకుని దీపారాధన చేసుకుని ఆ పసుపు వినాయకుడికి మనకి ఏ విధంగా పూజ చేసుకోవటం వస్తే అలా మా పిన్ని వాళ్ళైతే చాలా బాగా చేసుకున్నారు. ఇంకా ఇక్కడ మా అత్తయ్య గారు ఉన్నారు. ఆమె అయితే మొత్తం పూజ మంత్రాలన్నీ చదివేస్తారు. ఆవిడ పూజ చేయటానికి స్టార్ట్ చేయడానికి గంటన్నర, ముహూర్తానికి గంటన్నర ముందే ఈ పూజ అంతా అయితే మొదలుపెట్టారండి. ఇంకా అలా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి నైవేద్యం చూపించేసుకుని ముహూర్తం టైంకి చక్కగా ఆ పసుపు వినాయకుడిని తీసుకుని బాక్స్లో పెట్టేసుకుని బెల్లం ముక్కని కవర్లో పెట్టేసుకుని ఈ బియ్యాన్ని యథాస్థాన ప్రవేశ్యామి అని ఒకసారి 3 సార్లు కదిపేసి తరువాత క్రాస్లో అయితే ముడి వేసుకోవాలండి. ఆ ముడి వేసేటప్పుడు మనం ఎవరినైతే పిలుచుకున్నామో అందరూ కూడా ఒకళ్ళ పైన ఒకళ్ళు చేయి వేసి పట్టుకున్నా, లేదంటే ఆ టవల్ని పట్టుకునే వీలుంటే అలా పట్టుకున్నా కానీ పర్వాలేదు. ఆ విధంగా టవల్ అయితే చక్కగా బియ్యం బయటకు రాకుండా క్రాస్లో అయితే ముడి వేసేసుకోవాలి. ముడి వేసుకుని దాన్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అది ఎవరింట్లో అయితే వాళ్ళైతే చూడరు. ఇంకా ఎవరికి కూడా తగలకుండా ఈ బియ్యాన్ని చక్కగా డబ్బాలో పెట్టి ఎవరికి కనిపించకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఇక వినాయకుడి బియ్యం కట్టిన తర్వాత మనం పెళ్లి పనులు మొదలు పెట్టుకుంటాము. ఫస్ట్ పసుపుని మనం శుభంగా భావిస్తాం కాబట్టి ఆ పసుపు దంచేదైతే ఫస్ట్ వినాయకుడి బియ్యం పక్కన పెట్టేశాక ఈ పసుపు దంచేది చేసాము. ఇక్కడ రోల్కి కూడా మనం ఈశ్వరుడిగా భావిస్తాం కదండి, వాటిని కూడా పూజ చేసేసుకుని చక్కగా శుభ్రంగా కడిగేసుకుని పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని వాటి దగ్గర కూడా దీపారాధన చేసి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసి ఇంకా ఫస్ట్ భగవంతుడు సూర్య భగవానుడు కదా, ఆ సూర్య భగవానుడికి కూడా నమస్కారం చేసేసుకుని ఇక ఈ రోల్ దగ్గర కూడా పూజ చేసేసుకుని మొదటిగా పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, వాటిని 3 గుప్పిళ్ళుగా అయితే ఒక్కొక్కళ్ళు రోట్లో వేసేసి తర్వాత పసుపు కొమ్ములను అయితే పోటు వేసేస్తారండి. పోటు వేసిన తర్వాత పసుపు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకుని ప్రతి ఒక్కళ్ళు సూత్రాలకి బొట్టు పెట్టుకుంటారు. ఇంకా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు నలుగు పెట్టడానికి నలుగు పిండి కావాలి కదా, దానికోసం కూడా పెసరపిండిని తిరుగులు ఉంది కదండి, దానిలో అయితే వేసుకుని విసురుకుంటారు. పెసరపిండి కూడా పక్కన పెట్టేసుకు ఈ వినాయకుడి బియ్యం కట్టిన మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అంటే పెళ్లి కొడుకు తల్లి కానీ పెళ్లి కూతురు తల్లి కానీ ఇలా వాళ్ళైతే పెళ్ళి అయ్యి ఈ బియ్యాన్ని కుడుములు వండి మళ్ళీ పంచిపెట్టేంత వరకు మా ఇంట్లో అయితే అన్వి తినరండి. మా పిన్ని వాళ్ళు వేసేదైతే పోటు వేయటం కరెక్ట్ అనమాట. మా ఎవరికి పోటు వేయటం అలవాట్లేదు కాబట్టి ఎవరికి రాలేదు. ఇదైతే కరెక్ట్ పద్ధతి అనమాట.
ఈ వినాయకుడి బియ్యం కట్టిన రోజునే బట్టల షాప్లోంచి టవలు, జాకెట్ ముక్క, కిరాణా షాప్లోంచి బెల్లము, పసుపు కొమ్ములు అయితే తీసుకొస్తారండి. ఇక తర్వాత నుంచి మనం ఏ రోజు ఏ సామాగ్రి తెచ్చుకున్నా దానికి మంచి చెడు అనేది ఆలోచించే అవసరం లేదు. ఎక్కువ టైం ఉండదు కదా కొంతమందికి. మా అన్నయ్య పెళ్ళికైతే జస్ట్ వారం రోజులే టైం ఉంది వినాయకుడి బియ్యం కట్టిన దగ్గర నుంచి. ఈ బియ్యం కట్టేటప్పుడు మనం మన ఇంటికి ఎవరినైతే ముత్తైదువుల్ని పెద్దవాళ్ళని పిలుచుకున్నామో వాళ్ళనైతే ఉత్తి చేతులతో పంపించకూడదు కదా. మన ఇంటికి ఎవరు వచ్చినా అసలు అలా ఉత్తి చేతులతో పంపించకూడదు. ఇక వీళ్ళకైతే చేతి నిండా పసుపు పెట్టి తాంబూలం పెట్టి దానిపైన జాకెట్ ముక్క పెట్టి పంపిస్తాము. ఈ విధంగా వినాయకుడి బియ్యం అనేది కడతాము. ఈ వినాయకుడి బియ్యాన్ని మేమైతే కొత్త కోడలు ఫస్ట్ కాపురానికి వచ్చే రోజు మాకైతే అట్టుపల్లి గెల తీసుకొస్తారు. వాళ్ళు వచ్చేలోపు ఈ బియ్యాన్ని అయితే ఆడించేసి కుడుములు వండేసి ఆ గెల అట్టుపల్లితో పాటు అయితే అందరికీ పంచేస్తామండి. ఇదండి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి.